కరమున నిత్యదానము ముఖంబున సునృతవాణి ఔదలం గురుచరణాభివాదనము అకుంఠిత వీర్యము దోర్యుగంబునన్ వరహృదయంబునన్ విశదవర్తనము అంచిత విద్య వీనులన్ సురుచిరభూషణంబులివి సురులకున్ సిరిలేని అప్పుడు. చేతులకు ఎల్లప్పుడూ దానం చేసే గుణం, నోటికి సత్యవాక్కును పలికే లక్షణం, శిరస్సుకు గురువులకు నమస్కరించే గుణం, బాహువులకు ఎదురులేని పరాక్రమం కలిగి ఉండడమనే గుణం, మనస్సుకు స్వచ్ఛమైన ప్రవర్తన అనే లక్షణం, చెవులకు శాస్త్రశ్రవణం అనే గుణం మహాత్ములకు ఐశ్వర్యం లేనప్పుడు సహజ అలంకారాలుగా భావింపబడతాయి. సజ్జనులకు ఏవేవి నిజమైన ఆభరణాలో ఈ పద్యంలో చక్కగా వివరించాడు. కనుక జనులందరూ సజ్జనుల ఈ సద్గుణాలను అలవరుచుకోవడానికి ప్రయత్నించాలి.